కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయం గురించి మోర్తాడ్ మండల వ్యవసాయ విస్తరణ అధికారి కుంట రంజిత్ గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలున్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 29 నుండి 31 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 21 నుండి 22 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 85 నుండి 92% మరియు మధ్యాహ్నం 58 నుండి 69% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 2 నుండి 10 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు మార్కెట్ ధరలు.
నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంపరకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు.
మార్కెట్ ధరలు విన్నారు కదా. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం గురించి మోర్తాడ్ మండల వ్యవసాయ విస్తరణ అధికారి కుంట రంజిత్ గారు అందించే వివరాలు వింటారు.
శ్రోతలకు నమస్కారం. ఈరోజు కార్యక్రమంలో మనం ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకుందాం. పూర్వకాలం రైతు పంటలను పండించుటకు విత్తనాలను స్వయంగా లేదా తోటి రైతుల నుండి సేకరించేవాడు. పశువుల ఎరువు, చెరువు మట్టి, గొర్రెల పెంట, పంది పెంట ఎరువులుగా ఉపయోగించేవాడు. పురుగులు లేవు, పురుగు మందులు లేవు. కూలీగా ధాన్యం ఇచ్చేవాడు. మిగిలిన పంట రేటు వచ్చినప్పుడు అమ్ముకునేవాడు. పెట్టుబడి తక్కువ, అప్పులు లేవు. కావున పంట పండకపోతే చాకిరి మాత్రం నష్టపోయేవాడు. జనాభా పెరుగుదలకు అనుగుణంగా పంటల దిగుబడి పెంచాల్సి వచ్చింది. అదే హరిత విప్లవంలో భాగంగా అధిక దిగుబడులు ఇచ్చే వంగడాలు వచ్చాయి. రసాయనిక ఎరువులు మరియు పురుగు మందులు వాడకంలోకి వచ్చాయి. పెట్టుబడులు పెరిగాయి, కూలీ రేట్లు కూడా పెరిగాయి. రసాయనిక ఎరువులు, పురుగు మందులు విచక్షణారహితంగా వాడటం వలన పర్యావరణం కలుషితం అయ్యింది. నేల సమతుల్యత దెబ్బతిన్నది. నేలలో సేంద్రియ పదార్థం తగ్గిపోయింది. అనంత కోటి సూక్ష్మజీవులు అంతరించిపోయాయి. భూమి నిస్సారమైనది.
ఈ పరిస్థితుల్లో అనేక దేశాలు రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఉపయోగించని వ్యవసాయం అనగా సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నాయి. స్థానిక వనరులతో తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు పొందుతూ పర్యావరణాన్ని పరిరక్షించుతూ ఆరోగ్యకరమైన పంటలు పండించడమే ప్రకృతి వ్యవసాయం. ఆరోగ్యకరమైన నేల అధిక దిగుబడులను ఇస్తుంది. ఏ నేల అధిక మొత్తంలో నీటిని పీల్చుకుంటుందో, పీల్చుకున్న నీటిని పట్టి ఉంచుతుందో, పట్టి ఉంచిన నీటిని మొక్కలకు అందిస్తుందో ఆ నేల ఆరోగ్యకరమైన నేల. దీనికోసం నేలలో సేంద్రియ పదార్థం 0.5% కంటే ఎక్కువగా ఉండాలి. భూమిలో సూక్ష్మజీవులను అభివృద్ధిపరచుటకు దేశీయ ఆవు పేడ, మూత్రము, బెల్లము, పప్పు ధాన్యాల పిండి మొదలగు పదార్థములతో తయారు చేసిన జీవామృతము, అమృత జలము, పంచగవ్యము ప్రకృతి వ్యవసాయంలో ప్రధాన భూమికను వహిస్తాయి. 1 గ్రామ్ ఆవు పేడలో మరియు 1 మిల్లీలీటర్ ఆవు మూత్రంలో సుమారు 400 కోట్ల సూక్ష్మజీవులు, ఎక్కువగా వ్యవసాయానికి ఉపయోగపడే సూక్ష్మజీవులు ఉన్నాయి. పేడ 5 రోజుల వరకు తాజాగా ఉంటుంది. తర్వాత సూక్ష్మజీవుల సంఖ్య తగ్గుతుంది. మూత్రము ఎంతకాలం నిల్వ ఉంటే సూక్ష్మజీవుల సంఖ్య అంత పెరుగుతుంది. పేడ మూత్రములకు బెల్లం కలిపినప్పుడు ప్రతి 20 నిమిషాలకు సూక్ష్మజీవుల సంఖ్య రెట్టింపు అవుతుంది. జీవామృతము తయారు చేయుటకు కావలసిన పదార్థాలు: ఆవు పేడ 10 కిలోలు, ఆవు మూత్రం 10 లీటర్లు, బెల్లం 1 కిలో, పప్పు ధాన్యాల పిండి 1 కిలో, పిడికెడు గట్టుమట్టి, 200 లీటర్ల నీళ్లు. తయారు చేసే పద్ధతి: పేడ, మూత్రము, బెల్లము పిండిని 200 లీటర్ నీటిలో కలపాలి. పిడికెడు గట్టుమట్టిని దీనిలో వేయాలి. ఒక కర్రతో ఉదయం మరియు సాయంత్రం 2 సార్లు తిప్పాలి. నీడ కల్పించాలి. ఈ జీవామృతము నీటి ద్వారా కానీ భూమిలో పదను ఉన్నప్పుడు చల్లుట ద్వారా భూమికి అందించాలి. వారం రోజులలోపు దీనిని ఉపయోగించాలి. జీవామృతము, అమృతజలము, పంచగవ్యము ఈ 3 మిశ్రమాలలో కోటానుకోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఘనజీవామృతము తయారు చేయుటకు కావలసిన పదార్థాలు: ఆవు పేడ 100 కిలోలు, బెల్లం 1 కిలో, పప్పు ధనియాల పిండి 1 కిలో, ఆవు మూత్రము తగినంత. తయారు చేసే విధానం: ప్లాస్టిక్ కాగితం పరిచి 100 కిలోల పేడ వేయాలి. 1 కిలో బెల్లం మూత్రంలో నానబెట్టాలి. బెల్లం పిండి పేడలో వేసి బాగా కలపాలి.
2 రోజులు గోనె సంచి కప్పి నీడలో ఉంచాలి. తర్వాత తేమ లేకుండా ఉండే వరకు ఎండబెట్టాలి. దీనిని పొడి చేసి 6 నెలల వరకు ఉపయోగించవచ్చు. భూమిలో విత్తనంతో 1 క్వింటా ఘనజీవామృతము ఉపయోగించవచ్చు. తర్వాత పైపాటుగా ప్రతిసారి అర క్వింటా ఘనజీవామృతమును ఉపయోగించవచ్చు. అమృత జలము తయారు చేసుటకు కావలసిన పదార్థములు: దేశీయ ఆవు పేడ 10 కిలోలు, ఆవు నెయ్యి 250 గ్రాములు, తేనె 500 గ్రాములు లేదా బెల్లం 500 గ్రాములు, నీరు అర లీటర్. తయారు చేసే పద్ధతి: 10 కిలోల ఆవు పేడలో తేనె వేసి కలుపుతూ 1 గంట వరకు కలియబెట్టాలి. తేనెకు బదులు అర కిలో బెల్లం అర లీటర్ నీటిలో జావాలా చేసి నెయ్యి కలిపిన పేడకు కొద్ది కొద్దిగా కలుపుతూ గంటసేపు కలియబెట్టాలి. దీనిని చిక్కని కలాపిలా చేసి 200 లీటర్ల డ్రమ్ములో పోయాలి. ఈ డ్రమ్ములో 10 లీటర్ల చొప్పున నీటిని కలుపుతూ ద్రవాన్ని కర్రతో బాగా కలియబెట్టాలి. ఈ ప్రక్రియ 4 గంటల వరకు కొనసాగించాలి. ఇది 1 ఎకరానికి భూమిపై మరియు నీటి ద్వారా అందించవచ్చు. దీని ఫలితం 10 రోజులలో కనిపిస్తుంది. మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి, అధిక దిగుబడులను ఇస్తాయి. అమృతపాణి తయారు చేసుటకు కావలసిన పదార్థాలు: ఆవు పేడ 40 కిలోలు, ఆవు మూత్రం 10 లీటర్లు, బెల్లం 2 కిలోలు, పప్పు ధాన్యాల పిండి 2 కిలోలు, నువ్వుల నూనె 400 మిల్లీలీటర్లు, జీవన ఎరువు లేదా నూనె పిండి 10 కిలోలు, మట్టి 1 కిలో, 200 లీటర్ల నీరు. ఈ పదార్థాలన్నీ 200 లీటర్ల డ్రమ్ములో వేసి 5 రోజులు నీడలో ఉంచాలి. ఉదయం సాయంత్రం కలపాలి. ఈ ద్రవణం 200 కిలోల డిఏపికి సమానం. నీటితో పాటు ఈ ద్రవణాన్ని కలిపి 2 ఎకరాలకు 2-3 సార్లు వాడవచ్చు. పంచగవ్యము తయారు చేసుటకు కావలసిన పదార్థాలు: ఆవు పేడ 5 కిలోలు, మూత్రము 3 లీటర్లు, పెరుగు 2 లీటర్లు, పాలు 2 లీటర్లు, నెయ్యి అర కిలో, లేత కొబ్బరి నీరు 3 లీటర్లు, కళ్ళు 3 లీటర్లు, మగ్గిన అరటి పండ్లు 12 నుంచి 15, నల్ల బెల్లం 3 కిలోలు, 3 లీటర్ల నీళ్లు. తయారు చేసే పద్ధతి: పేడలో నెయ్యి వేసి బాగా కలియబెట్టాలి. 4 రోజుల పాటు ఈ మిశ్రమాన్ని ఉదయం మరియు సాయంత్రం బాగా కలపాలి. 4 రోజుల తర్వాత మిగిలిన పదార్థాలన్నీ వేసి కలపాలి. అరటి పళ్ళను పిసికి కలపాలి. ఉదయం సాయంత్రం 2 సార్లు ప్రతిరోజు కలపాలి. మూతకు గుడ్డ కట్టి 15 రోజులు నిల్వ ఉంచిన తర్వాత పంచగవ్యము తయారవుతుంది. 3 లీటర్ల ద్రావణాన్ని 100 లీటర్ల నీటిలో కలిపి 1 ఎకరానికి పిచికారీ చేయాలి.
ఈ ద్రావణం 6 నెలల నిల్వ ఉంటుంది. జీవామృతం, అమృత జలము, పంచగవ్యము భూమికి అందించినప్పుడు సూక్ష్మజీవులు భూమిలోకి ప్రవేశించి మొక్కలు తీసుకోలేని పోషకాలను మొక్కలకు అందిస్తాయి. మొక్కలపై 15 నుండి 20 రోజుల వ్యవధిలో 3 నుంచి 4 సార్లు పిచికారీ చేయడం వలన మొక్కలు ఆరోగ్యంగా పెరుగుటయే కాక వ్యాధి నిరోధక శక్తి సంతరించి బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ తెగుళ్ల నుండి, రసం పీల్చే పురుగుల నుండి మొక్కలను కాపాడుతాయి. పురుగుల నివారణ నీమాస్త్రము. నీమాస్త్రం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఆవు పేడ 1 కిలో, ఆవు మూత్రము 5 లీటర్లు, వేపాకు 5 కిలోలు. తయారు చేసే విధానం: 5 కిలోల వేపాకును మెత్తగా రుబ్బి 5 లీటర్ల మూత్రము, 5 లీటర్ల నీళ్లు, 1 కిలో పేడతో కలిపి ఒకరోజు ఊరబెట్టాలి. రోజు ఉదయం సాయంత్రం కలపాలి. ఈ ద్రావణాన్ని వడపోసి 100 లీటర్ల నీటిలో కలిపి 1 ఎకరానికి పిచికారీ చేయాలి. దీని ద్వారా రసం పీల్చే పురుగులు నివారించవచ్చు. పురుగులు గుడ్లు పెట్టవు, ఆహారం తీసుకోకుండా క్షీణిస్తాయి. బ్రహ్మాస్త్రము. బ్రహ్మాస్త్రం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గానుగ ఆకులు 2 కిలోలు, సీతాఫలం ఆకులు 2 కిలోలు, వేపాకులు 3 కిలోలు, వావిలాకు 2 కిలోలు, లాంటినా ఆకులు 2 కిలోలు, ఆవు మూత్రము 20 లీటర్లు. ఆకులన్నింటినీ విడివిడిగా మెత్తగా రుబ్బి 20 లీటర్ల ఆవు మూత్రంలో 4 పొంగులు వచ్చే వరకు బాగా ఉడకబెట్టాలి. 3 రోజుల వరకు చల్లారనిచ్చి వడపోయాలి. అప్పుడు బ్రహ్మాస్త్రం తయారవుతుంది. ఇది లీటర్ నీటికి 20 నుంచి 30 మిల్లీలీటర్లు వరకు ఉపయోగించి పిచికారీ చేసుకోవాలి. ఇది 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. పచ్చ పురుగు, లద్దె పురుగు, గొంగళి పురుగు మొదలగున వాటిని నివారిస్తుంది. అగ్ని అస్త్రము. అగ్ని అస్త్రము తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పొగాకు 1 కిలో, ఎల్లిపాయలు అరకిలో, పచ్చిమిరపకాయలు అరకిలో, వేపాకు 5 కిలోలు, ఆవు మూత్రము 20 లీటర్లు. పొగాకు, ఎల్లిపాయ, పచ్చిమిర్చి, వేపాకు విడివిడిగా మెత్తగా రుబ్బి 20 లీటర్ల మూత్రంలో వేసి మూత పెట్టి 4 పొంగులు వచ్చే వరకు బాగా ఉడికించాలి. 3 రోజులు చల్లార్చిన తర్వాత ఈ ద్రవణాన్ని వడపోయాలి. అప్పుడు అగ్నిఅస్త్రం తయారవుతుంది. కాండం తొలుచు పురుగులను, కాయ తొలుచు పురుగులను ఇది సమర్థవంతంగా నివారిస్తుంది. 10 లీటర్ల నీటికి 200 మిల్లీలీటర్ల అగ్నిఅస్త్రము కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. వేపపిండి కషాయము. 5 కిలోల వేపకాయల పిండిని 10 లీటర్ల నీటిలో 2 రోజులు ఊరబోసి పిండిన కషాయమును 100 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఇది అన్ని రకాల పురుగులను నివారిస్తుంది. తెగుళ్ల నివారణ. ఆవు మూత్రం కానీ, జీవామృతం కానీ, పంచగవ్యము కానీ 1 లీటర్ ద్రవణాన్ని 10 లీటర్ల నీటిలో కలిపి 15 నుంచి 20 రోజుల వ్యవధిలో పంటలపై పిచికారీ చేస్తే ఎటువంటి తెగులైనా నివారిస్తుంది. పంట ఆరోగ్యంగా పెరుగుతుంది. బంకకారుట నివారణ: నిమ్మ, నారింజ, బత్తాయి, జామ, మామిడి తోటలో బంకకారు తెగులు నివారించడానికి ఆవు పేడను చిక్కగా కలిపి బంకకారే ప్రదేశాన్ని శుభ్రం చేసి పూయాలి. 3 నెలలకు ఒకసారి ఆవు పేడ చిక్కగా కలిపి పూయాలి. బూడిద తెగులు నివారణ కావాల్సిన పదార్థాలు: కాగితపు పూల ఆకులు 1 కేజీ, బొప్పాయి ఆకు 1 కేజీ, కలబంద ఆకు 1 కేజీ, నీళ్లు 10 లీటర్లు. తయారు చేసే విధానం: 10 లీటర్ నీటిలో కాగితపు పూల ఆకులు, బొప్పాయి ఆకులు, కలబంద ఆకులు వేసి అరగంట సేపు ఉడకబెట్టాలి. చల్లార్చిన తర్వాత వడపోసి 200 గ్రాముల పసుపును కలపాలి. 100 లీటర్ నీటిలో కలిపి 1 ఎకరం వరకు పిచికారీ చేసుకోవచ్చు. జీవ నియంత్రణ విధానంలో జీవశిలీంద్ర నాశినులను సేంద్రియ వ్యవసాయంలో అలాగే చీడపీడల ప్రభావాన్ని తగ్గించేందుకు విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా ట్రైకోడర్మా విరిడే, సూడోమోనాస్, బ్యాసిల్లస్ వంటి సూక్ష్మజీవులను అధికంగా ఉపయోగించబడుతున్నాయి. ట్రైకోడర్మా విరిడే సహజ శిలీంద్రనాశిని. ఇది హానికర శిలీంధ్రాల పెరుగుదలను నిరోధించడం ద్వారా తెగుళ్ళ నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది. ట్రైకోడర్మా పొడి మరియు ద్రవ రూపాల్లో అందుబాటులో ఉంది. ట్రైకోడర్మా పనిచేసే విధానం: ట్రైకోడర్మా హానికర శిలీంధ్ర వృద్ధికి అవసరమైన పోషకాలను స్వాధీనం చేసుకొని వాటి పెరుగుదలను అడ్డుకుంటుంది. వ్యాధికారక శిలీంధ్ర పునరావృత్తిని తగ్గించి వాటి వ్యాప్తిని నిరోధిస్తుంది. వాతావరణ పరిస్థితులను ప్రతికూలంగా మార్చడం ద్వారా తెగుళ్లను సమర్థవంతంగా కట్టడి చేస్తుంది. మొక్కల ఎదుగుదలపై అనుకూల ప్రభావాన్ని చూపిస్తూ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ట్రైకోడర్మా విరిడే నియంత్రించగల వ్యాధులు: వరిలో పాముపొడ తెగులు, పొట్టకుళ్ళు తెగులు, గోధుమ మచ్చ తెగులను నివారిస్తుంది. పత్తిలో పేరుకుళ్ళు తెగులను, నారుకుళ్ళు తెగులను, ఎండుకుళ్ళు తెగులను నివారిస్తుంది. పసుపులో ఆకుమచ్చ తెగులు మరియు దుంపకుళ్ళు తెగులను నివారిస్తుంది. మిరప పంటలో నారుకుళ్ళు తెగులు మరియు ఎండుకుళ్ళు తెగులను నివారిస్తుంది. అలాగే వివిధ పంటలలో అనేక తెగుళ్లను నివారిస్తుంది. ట్రైకోడర్మా విరిడేను ఉపయోగించే విధానం: విత్తన శుద్ధి. పొడి రూపంలో అయితే 1 కిలో విత్తనానికి 5 నుంచి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడే పొడిని కలిపి విత్తన శుద్ధి చేయాలి.
ద్రవ రూపంలో అయితే ట్రైకోడర్మా ద్రావణాన్ని నీటిలో కలిపి 30 నిమిషాలు విత్తనాలను నానబెట్టాలి. ఆ తర్వాత నాటాలి. పశువుల ఎరువుతో కలిపి వాడినట్లయితే 90 కిలోల బాగా చివికిన పశువుల ఎరువుతో 10 కిలోల వేపపిండిని కలపాలి. తర్వాత 1 నుంచి 2 కిలోల ట్రైకోడర్మా విరిడే పొడిని చల్లి తేమ ఉండేలా నీటిని చిలకరించాలి. 7 నుంచి 10 రోజుల తర్వాత పొలంలో విస్తరించాలి. వర్మీ కంపోస్ట్తో కలిపి వాడటం. 1 టన్ను వర్మీ కంపోస్ట్కు 2 కిలోల ట్రైకోడర్మా కలిపి నేలలో వేసుకోవచ్చు. మొక్కల మీద స్ప్రే చేయడం. 1 లీటర్ నీటికి 5 గ్రాముల ట్రైకోడర్మా పొడి లేదా 10 మిల్లీలీటర్ల ద్రవం కలిపి మొక్కలపై స్ప్రే చేయాలి. మొక్కలు పూత దశలో ఉన్నప్పుడు లేదా తెగులు పెరిగే దశలో అవకాశం ఉన్నప్పుడు స్ప్రే చేయాలి. బిందు సేద్యంలో ట్రైకోడర్మా ద్రవణాన్ని నీటిలో కలిపి బిందు సేద్యంలో పంపిస్తే వేరుకుళ్ళు, నేలపూస తెగులు తగ్గుతాయి. ట్రైకోడర్మా నేల యొక్క భౌతిక లక్షణాలు వృద్ధి చెంది నేల సారవంతం చేసే విధంగా పనిచేస్తుంది. రసాయనిక శిలీంద్రనాశనులు వినియోగం తగ్గించి నేల ఆరోగ్యం కాపాడడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. నేలలో ఉన్న కరగని భాస్వరాన్ని కరిగే విధంగా చేస్తుంది. ఈ విధంగా ట్రైకోడర్మా సేంద్రియ వ్యవసాయ సాగులో తెగుళ్ల నిర్మూలనలో కీలక పాత్ర వహిస్తుంది. మట్టిలో తేమ 60% పైగా ఉండి ఉదజని సూచిక 6.5 నుండి 7.5 మధ్య ఉంటే ట్రైకోడర్మా ఉత్తమంగా పనిచేస్తుంది.
ఇంతవరకు మీరు ప్రకృతి వ్యవసాయం గురించి మోర్తాడ్ మండల వ్యవసాయ విస్తరణ అధికారి కుంట రంజిత్ గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు జీవన ఎరువులు వాడే విధానం, లాభాల గురించి కొన్ని వివరాలు వింటారు. పంటల అధిక దిగుబడుల కోసం రసాయనిక ఎరువుల వాడకం పెరుగుతుంది. వాటి ధరలు ఏటేటా పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుత తరుణంలో తక్కువ ఖర్చుతో సమర్థవంత పోషక విలువలను అందించే జీవన ఎరువులను వాడటం మేలని శాస్త్రజ్ఞులు ఇంకా ప్రభుత్వము సిఫారసు చేస్తున్నాయి. జీవన ఎరువుల్లో పంటలకు కావలసిన పోషక పదార్థాలైన నత్రజని మరియు భాస్వరాలను లభింపజేయగల సూక్ష్మజీవులను కలిగి ఉంటాయి. నత్రజని స్థిరీకరణ చేసే జీవన ఎరువులు. వాతావరణంలో 100 80 పాళ్లు నత్రజని వాయు రూపంలో ఉంది. ఇలాంటి నత్రజనిని నేరుగా మొక్కలు గ్రహించలేవు. కొన్ని సూక్ష్మజీవులు మాత్రమే వాయు రూపంలో గల నత్రజనిని వాతావరణం నుండి గ్రహించి అమ్మోనియా లాంటి పదార్థాలుగా మార్చటాన్ని నత్రజని స్థిరీకరణ అంటారు. నత్రజని స్థిరీకరణ రైజోబియం, అజోస్పెరిల్లం, అజటోబాక్టర్ అనే సూక్ష్మజీవులచే కావించబడుతుంది.
కాయధాన్యం లేక లెగ్యూమ్ జాతికి చెందిన పంటలలో వాటి వేర్లలోని బుడిపెలలో రైజోబియం అనే సూక్ష్మజీవి నివాసం ఏర్పరచుకొని పంట కాలంలో నత్రజనిని స్థిరీకరణ చేస్తాయి. ఉదాహరణకు కంది, పెసర, మినుములు, శనగ, వేరుశెనగ, సోయా చిక్కుడు లాంటివి. ఇక అజోస్పెరిల్లం మరియు అజటోబ్యాక్టరు ఈ సూక్ష్మజీవులు పంట యొక్క వేర్ల దగ్గరగా నివసిస్తూ వాతావరణమునందలి నత్రజనిని గ్రహించి దానిని అమ్మోనియా మరియు ఇతర పదార్థాలుగా మార్చి మొక్కలకు అందిస్తాయి. ఉపయోగించే విధానం: 50 గ్రాముల బెల్లం, పంచదార 1 లీటరు నీటిలో వేసి 15 నిమిషాలు మరగనిచ్చి పూర్తిగా చల్లారనివ్వాలి. ద్రావకంలో ఒక ప్యాకెట్లో ఉన్న 200 గ్రాముల కల్చర్ పొడిని వేసి బాగా కలిపి జావగా తయారు చేయాలి. ఈ జావ ఒక ఎకరాకు సరిపడే విత్తనాలకు సమానంగా అంటేటట్లు కలపాలి. కల్చరు కలిపిన విత్తనాలను నీడలో మాత్రమే ఆరబెట్టి వెంటనే విత్తాలి. విత్తన శుద్ధి చేయదలిస్తే ముందుగా క్రిమిసంహారక మందులతో శుద్ధి చేసి తరువాత ఈ ద్రావకాన్ని విత్తనాలకు పట్టించాలి. భాస్వరం కరగదీసే బ్యాక్టీరియా. భాస్వరపు ఎరువులు పంటలకు వేసినప్పుడు వీటిలోని భాస్వరం వేసిన చోట నుండి కదలకపోవటం వల్ల మరియు కాల్షియం, ఇనుము, అల్యూమినియం లాంటి ధాతువులతో భాస్వరం రసాయనిక మార్పు చెంది మొక్కలు గ్రహించ వీలు లేకుండా బంధింపబడి ఉంటుంది. మొక్కలకు లభ్యం కాని భాస్వరం కొన్ని నేలల్లో సుమారు 60% వరకు ఉంటుందని అంచనా వేయబడింది. భాస్వరం కరగదీసే బ్యాక్టీరియా వేసినప్పుడు దీని అందలి సూక్ష్మజీవులు ధాతువులతో బంధింపబడి ఉన్న భాస్వరాన్ని విడదీసి మొక్కలకు అందిస్తాయి. రసాయనిక ఎరువులలోని భాస్వరం కూడా సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. ఉపయోగించే విధానం: భాస్వరం అందించే రసాయనిక ఎరువులందు నేరుగా ఈ కల్చరు పొడిని దుక్కిలో మొక్కల సమీపంలో వేసి వెంటనే నీరు పెట్టాలి. కల్చర్ పొడి నీటిలో బాగా కలిపి ద్రావకం తయారు చేసి అట్టి ద్రావకంలో నాటే పంటల అంటే వరి, మిరప, టొమాటో, ఇతర కూరగాయల లాంటి పంటల్లో నారు వేర్లను బాగా ముంచి నాటుకోవాలి. కల్చరు పొడిని నీటిలో కలిపి ద్రావకం చేసి ద్రావకాన్ని బాగా మాగిన పశువుల ఎరువుపై చల్లి పొలంలో వేసి నాటు పెట్టుకోవాలి. కల్చరు పొడిని నీటి యందు కలిపి ద్రావకం చేసి విత్తనాలకు సమానంగా అంటేటట్లు కలిపి విత్తుకోవాలి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: కల్చరు ప్యాకెట్లను చల్లని మరియు తేమ లేని ప్రదేశాల్లో వెలుతురు మరియు వేడి తగలకుండా భద్రపరచాలి. సూచించిన పంటలకు గడువు తేదీ లోపల మాత్రమే వాడుకోవాలి. కల్చరు పొడి విష పదార్థం కాదు, అయినా చేతులతో కలిపినప్పుడు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. నీలి ఆకుపచ్చ నాచు. నీలి ఆకుపచ్చ నాచు యొక్క సూక్ష్మజీవులు వాతావరణంలోని నత్రజనిని గ్రహించి స్థిరీకరణ చేస్తాయి. కొన్ని నేలలందు అనుకూల వాతావరణంలో వరి సాగునందు పంటకాలంలో సుమారు 20 నుండి 30 కిలోల నత్రజని హెక్టారు ఒక్కింటికి స్థిరీకరిస్తాయని అంచనా వేయబడింది. వాడటం వల్ల కలిగే లాభాలేమిటో చూద్దాం. 30% వరకు నత్రజని రసాయనిక ఎరువులను ఆదా చేయవచ్చు. రైతుల పొలంలో సులభంగా ఉత్పత్తి చేయవచ్చు. వెలుతురులో ఆరబెట్టి చాలా కాలం వరకు నిల్వ చేసుకోవచ్చు.
నేల స్వభావం అభివృద్ధి పరుచుకోవచ్చు. వాడటం వల్ల ఎలాంటి దుష్ప్రభావం ఉండదు. తరువాత పంటకు కూడా లభిస్తుంది. తక్కువ ఖర్చుతో కూడినగటం వల్ల చిన్నకారు మరియు సన్నకారు రైతులకు అందుబాటులో ఉంటుంది. ఉపయోగించే విధానం ఏమిటంటే వరి నాటిన తర్వాత 7-10 రోజుల్లో నీలి ఆకుపచ్చ నాచుపొడిని పొలంలో 10 కిలోగ్రాముల హెక్టారు ఒక్కింటికి వెదజల్లుకోవాలి. ఇలా తక్కువ ఖర్చుతో సమర్థవంత పోషక విలువలను అందించే జీవన ఎరువులను వాడుకోవటం వల్ల పంటల్లో అధిక దిగుబడి సాధించి రైతులు ఎంతో మేలును పొందవచ్చు. ఇంతవరకు మీరు జీవన ఎరువులు వాడే విధానం, లాభాల గురించి కొన్ని వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ తెల్లంగా మెరిసేటి పళ్ళు వేప పుల్లతో దోమితే మేలు.
తెల్లంగా మెరిసేటి పళ్ళు వేప పుల్లతో తోమితే మేలు.
బొగ్గుతో పళ్ళను బరబరా దోమితే
బొగ్గుతో పళ్ళను బరబరా తోమితే
పళ్ళు ఊడిపోవు, కళ్ళు కానారావు.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
గోర్లు పెంచుడ హానికరము, పెరిగినవి కత్తిరించుడ క్షేమకరము.
గోర్లు పెంచుట హానికరము, పెరిగినవి కత్తిరించుట క్షేమకరము.
పెరిగిన గోళ్ళల్లో మలము మట్టి చేరి
గోళ్ళల్లో మలము మట్టి చేరి
కడుపులోకి పోయి నులు పురుగులవుతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ ప్రతిదినము స్నానంబు చేసి సల్వ బట్టలు గట్టితే మేలా.
ప్రతిరోజు స్నానము చేసి చలువ బట్టలు కడితేనే మేలు.
రోజులా తరబడి స్నానం లేకుంటే
రోజులాడబడే స్నానం లేకుంటే
గజ్జె దురద వచ్చి గాబరా పెడతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితేనే మేలు.
మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితే మేలు.
మంచి నీటిని బాగా కాచి వడబోసి తాగితేనే మేలు.
మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితే మేలు.
కుంటలో నీటిని వంటకై వాడితే,
అరే కుంటలో నీటిని వంటకై వాడితే,
కుంటలో నీటిని వంటకై వాడితే
కుంటలో నీటిని వంటకై వాడితే
వాంతు వీరేతాలు వరుసగా పెడతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
కాయగూరలు తిన్న చాలు, ఆపై మా పప్పు దినుసులు ఉన్న మేలు.
కాయగూరలు తిన్న చాలు, ఆ పైన పప్పు దినుసులు ఉన్న మేలు.
వారాలతో నీవు కడుపు నింపుకుంటే
వారాలతో నీవు కడుపు నింపుకుంటే
కడుపులో అలసర్లు కలత పెడతాయమ్మా.
అయ్యయ్యో ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకు.
మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.